ఒక చిన్న పట్టణంలో రమేష్, శిల్ప అనే దంపతులు ఉండేవారు. రమేష్ మంచి మనసున్న, దొరికితే వెంటనే పంచే మనిషి. అయితే ఆయన భార్య శిల్ప మాత్రం పిసినారిలో పిసినారి. పెన్సిల్ వరకు కూడా ఇంకో రోజు వాడొచ్చు అని దాచేసే టైప్. ఎవరైనా ఇంటికి వచ్చి టీ అడిగితే కూడా, రమేష్, టీ బ్యాగ్ రెండోసారి వేసి ఇవ్వు, తేలికగా ఉంటే హెల్తీ అంటారు అని చెప్పే ఆడది. బిల్ల ఎక్కడ ఖర్చు ఆదా చేస్తే అక్కడ ఆదా చేస్తుంది. ఒక రోజు శిల్ప ఫ్రిజ్ తుడుస్తూ 2 నెలల క్రిందటి పాలు కనిపించాయి. ఇవి పోయే నష్టం, వీటితో పాలు మజ్జిగ చేసి రొట్టెల్లో వేస్తే బాగుంటుంది అనింది. రమేష్ షాక్ అయ్యాడు. అమ్మో, నీ దాచుకోవడం ఒకరోజు నన్ను ఫ్రిజ్లో పెట్టి, ఇది మైలేజ్ ఇచ్చేస్తాడు అంటావేమో. నోరు తెరిచి సంతోషంతో నవ్వుతున్న ముఖం మార్కెట్లో కామెడీ. మరోసారి మార్కెట్కి పోయింది. 10 రూపాయల వస్తువుకి 8 రూపాయలు చెప్పి బేరం చేసి, చివర్లో 2 రూపాయలు తగ్గించే పని కోసం 20 నిమిషాల టైం వేసింది. అదే దుకాణం పక్కన రమేష్ నిలబడి, అన్నయ్యా, నా టైం వెళ్తుంది, 2 రూపాయలు నేనే ఇస్తా, ఆమెను క్లియర్ చేయండి అన్నాడు. మొత్తం మార్కెట్ నవ్వేసింది. గట్టిగా ఏడుస్తున్న ముఖం ఒకరోజు పెద్ద గందరగోళం. ఒక రోజు వీరిది ఒక ముఖ్యమైన అతిథి భోజనం. శిల్ప ఇంట్లో ఉన్నదంతా వాడి వండుకుందాం, బయటేం కొనటం లేదు అనింది. పాత బియ్యం, పాత పప్పు, పాడైపోయిన కూర అన్నీ కలిపి వండి పెట్టింది. అతిథి మొదటి ముద్ద తిన్న వెంటనే ఇలా అన్నాడు. ఆహా, ఇది ఏ కొత్త రుచో, సైన్స్ ఎక్స్పెరిమెంట్ లా ఉంది. రమేష్ ఇబ్బంది పడి వెంటనే బయట నుంచి